ఎలాంటి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
రండి సార్.
రమ్మా, నీ పేరేంటమ్మా?
సుస్మిత సార్, చలం చల్ల సుస్మిత సార్.
కూర్చో కూర్చోండి. నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
మీ మీరు మా ఇంటికి వచ్చినాక చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
ఓకే అమ్మా, గుడ్.
మీరు విలువైన టైం కూడా మా కోసం ఎంత ఎండలో కూడా మా ఇంటికి రావడం చాలా పండగలాగా ఉంది సార్ మాకు అందరికీ.
నీ పేరేంటమ్మా?
చలం చల్ల సుస్మిత సార్.
కుసుమ్ కుసుమ సుస్మిత సుస్మిత.
సుస్మిత సుస్మిత సార్. మీరు పాప మా పాప సార్.
పాప మీ పాపమ్మ.
టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది సార్ నాకు. ట్వంటీలో బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు సార్ మా హస్బెండ్.
ఎట్లమ్మా, ఎటు జరిగింది accident?
Bike accident sir. Bike road skid అయ్యి పడడం ద్వారా హెడ్ తగిలింది సార్ బాగా.
Bike accident.
దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ పాపని సెవెంత్ మంత్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
టీటీసీ చేశాను సార్.
టీటీసీ. మళ్ళా ఉద్యోగం కోసం ట్రై చేయలేదా?
ట్రై చేసి ట్రై చేస్తున్నా, చదువుతున్నాను సార్. డిఎస్సి పడింది కదా సార్, చదువుతున్నాను సార్.
డిఎస్సి
మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకు నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను సార్.
డిపాజిట్ చేస్తావు.
అవును సార్.
నువ్వు ఇప్పుడేం పని చేస్తావమ్మా? ఏం లేదు, ఏం పని లేదు.
ఇప్పుడు ఏం చేయట్లేదు సార్, చదువుకుంటా అదే ప్రిపేర్ అవుతా. ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా, ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్.
మీరు నువ్వు మీ పాపమ్మ, నువ్వేం చేస్తావా?
Sir sir బయలుదేరపని సార్.
లేదా నువ్వమ్మా
కూలి పని.
కూలి పని చేసుకుంటావు. నువ్వేంటయా?
ఐటీఐ కంప్లీట్ అయింది.
మీ మీ అక్కయ్య.
మా తమ్ముడు సార్.
నువ్వు ఐటీఐ చేసావు.
కంప్లీట్.
చేసి ఏం చేస్తున్నప్పుడు
అదే సార్, ప్రైవేట్గా చేస్తున్నాను.
ఎక్కడ?
కాలేజ్ సార్, రాజకీయ
కాళ్ళ దగ్గర పని చేస్తున్నావు. ఎంత ఇస్తారు మనకి
టెన్ కే ఇస్తారు, టెన్ కే ఇస్తారు, టెన్ టెన్ థౌసండ్ ఇస్తారు.
అమ్మా? టెన్ థౌసండ్ ఇస్తున్నారు.
ఇంకా ఈ రూమ్ రెంట్లకి ఐటీకి సరిపోతుంది.
దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా?
మీరు
ఏం లేదు సార్.
కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం
దాంట్లో ఏం లేదు సార్.
అక్కడ లేదు, నువ్వు పర్సనల్గా ఆలోచించలేదా?
వాళ్ళు మనీ లేవు సార్ అందుకు.
మళ్ళీ వస్తుంది మా, నువ్వు కష్టపడాలి కదా, నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది. మనం నేర్చుకుంటూ ఉండాలా, అవకాశాలు వస్తూ ఉంటాయి. కష్టాలు కాదు కదా, దాన్ని కంటిన్యూగా అందరూ ఆలోచించారు. ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు, నిన్ను చదివించాడు, మీరు ఇద్దరిని చదివించారు.
కష్టపడి చదివించారు సార్ మా నాన్న.
చదివించారు, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా అంటున్నా. ఇప్పుడు మీరు కూర్చోండి, ఏం చేస్తే మీరు బాగుపడతారు?
జాబ్ తెచ్చుకోవాలి సార్, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి సార్.
జాబ్ రావాలి. నువ్వేం చే నువ్వేం చేయాలి?
నేను కూడా జాబ్ తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి. ఇప్పుడేంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
నేను ఏం చేయాలి సార్, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని మిగిలిపోయింది సార్ నాకు. ఈ పిల్లకాయలు చదివించుకొని కష్టపడి ఇలాగనే ఉండ ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమేమి వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయినాయి సార్ కొద్దిగా, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి. యాభై సంవత్సరాలు వచ్చేసాయి సార్ నాకు.
యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడే ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా చిన్నప్పుడు.
కాదు కాదయ్యా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
నువ్వెందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలను చదివిస్తానని చెప్పి కోరికతో చదివించుకుంటున్నాను. చిన్న చిన్న చదువు చదివించుకున్నా సార్. వాళ్ళు నా నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి. నేనంటే అట్ట పోయినా కానీ ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్ నేను.
నువ్వు కష్టపడితే ఉంటే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అలాగే సార్.
నువ్వు కష్టపడకుండా కాదు కాదు నువ్వు నిలిపేసావు, నీ ఆరోగ్యం కూడా పోతుంది.
సార్ నేను కష్టపడతా సార్, బాగా బాగా కష్టపడతా సార్ నేను. నైట్ నైట్ పోగులని పని చేసుకుంటా ఉంటా.
మామ ఏం పని చేస్తావు?
బయలుదేరి పని, నేను కూలి పనులు పోతాను, పిలిచిన మా ఊరికి అందరు చేస్తూ ఉంటాను సార్ నేను. నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి పనులు బాగానే?
ఉంటాయి సార్, దొరుకుతాయి సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా? ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం కాలేదు. పనులు చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్గా పోవాలి, ఎవరు పనులు ఎవరు, పది మంది ఇరవై మంది ఉండాలి బ్యాచ్ పడి చేయాలంటే. అంత అంత నా శక్తి నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు చే రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనుషులు పుట్టరు, నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఏమి
అంటే ఊరు వర్క్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు పనులు.
నీకెందుకు రారు?
వాళ్ళు ఊరు పనులు వాళ్ళు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక ఐదారు మంది పది మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర. చేసుకోవాలంటే విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాడుపడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉన్నా సార్.
అట్లా కాకుండా ఒక పది మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తుంది. చదువు అక్కర్లా, ఇప్పుడు
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను పోలేను.
పోలేవు అని అనుకుంటున్నావు.
అంతే సార్. ఏదో మీరు దయచేసి మా కుటుంబానికి అదే అదే సంతోషం సార్. ఆ దేవుడు వచ్చి చూసినట్టు సార్ మాకు పండగలా ఉంది.
ఇప్పుడు మన ఈ ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం? మీరు పీ ఫోర్లో అడాప్షన్ పెట్టినప్పుడు ఏమన్నా
ఎస్ సార్, యాక్చువల్లీ అబ్బాయి అయితే బయటికి పనికి వెళ్తున్నారు సార్. అమ్మాయి అయితే బీఎస్సీ చదువుతున్నారు sir. So she is asking for some D S C coaching sir. Sir అది మన అది దాన్ని మనం చేయించగలుగుతాం సార్.
coaching అవన్నీ చేయించండి. మీరు మీరు చేసి అవన్నీ కూడా మీరు మెంటరింగ్ కూడా చేయండి.
మనం అడాప్టెడ్ ఫ్యామిలీస్తో చేయగలుగుతాం సార్. అండ్ ఇక్కడ సార్ ఎలాగో తమరు ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ ఇనాగ్రేట్ చేస్తున్నారు కాబట్టి సార్, పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా అబ్బాయికి కొద్దిగా ఆయన నేర్చుకున్న దీన్ని బేస్ చేసుకొని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది సార్. వీళ్ళు దగ్గర, చాలా దగ్గర సార్, వన్ కిలోమీటర్ sir M S M E park.
అతను చేయగలుగుతాడా? నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా?
కొద్దిగా
ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే,
లోన్ కమ్ గ్రాంట్
లోన్ అవన్నీ ఇప్పిస్తే?
ఐటీఐలో ఏం ట్రేడ్ నీది?
పిఎంఈ.
Electricians.